జిహెచ్ఎంసి పరిధిలోనే పార్కులతో కాంక్రీట్ జంగల్ కాకుండా ఒక మంచి సుందరమైన ప్రాంతంగా ఉండే. ఈ మధ్యకాలంలో లాల్ బజార్ అక్కడ గాంధీ ఆడిటోరియం ఉంటుంది, గరీబోళ్ళు పెళ్లి చేసుకునే అడ్డా అది. దాన్ని డంప్ యార్డ్గా మార్చింది తీర్మానం చేసి తక్షణమే ఆ డంప్ యార్డ్ని ఎత్తేయించి దాన్ని మళ్ళీ ఒక సుందరమైనటువంటి పార్కుగా గరీబోళ్ళు పెళ్లి చేసుకునే కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి మాటిచ్చిన. ఆ ఉన్న డంప్ యార్డ్ని ఇతర జాగ షిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ రావాలంటే అనేక రకాల ఆంక్షలు ఉండే. మారిన పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వమే రక్షణ మంత్రిత్వ శాఖనే ఇవాళ కొన్ని చేంజెస్ తీసుకొస్తా ఉంది. ఇల్లీగల్గా కట్టుకున్నారని కూలగొట్టుడు, లంచాలు తీసుకుడు, వేదన గురి చేస్తూ కాకుండా గతంలో ఇంతకుముందు ఒక సెల్లార్ ఉంటే రెండు సెల్లార్ల వరకు కూడా పర్మిషన్ ఇద్దామని, ఇంతకుముందు ఉన్నటువంటి వన్ పాయింట్ ఫైవ్ ఎఫ్ఎస్ఎల్ నుంచి టూ కానీ టూ పాయింట్ ఫైవ్ ఎఫ్ఎస్ఎల్ వరకు కూడా ఇద్దామని, ఇంతకుముందు గ్రౌండ్ ప్లస్ టూ ఉంటే గ్రౌండ్ ప్లస్ త్రీ వరకు కూడా ఇద్దామనేటువంటి ఆలోచన. ఎందుకంటే ఇక్కడ జాగలున్న వాళ్ళు కొంత పెద్ద కట్టుకోవాలంటే అనేక రకాల ఆంక్షలు ఉన్నాయి. ఇల్లీగల్ ఇల్లీగల్ కట్టుకుంటేనేమో లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని కేంద్ర ప్రభుత్వమే మారిన పరిస్థితులకు అనుగుణంగా మీరు తీర్మానం చేసి పంపండి అని చెప్పి చెప్పింది. కాబట్టి దాన్ని ఎంత మ్యాక్సిమం లెవెల్లో ప్రజలకు ఉపయోగం ఉంటుందో అంత లెవెల్ వరకు పంపమని చెప్పి చెప్పినాం. అంటే ఇక్కడ ఐదు వందల పదహారు బోర్లు ఏ బస్తీకి ఆ బస్తీ, ఏ కాలనీకి ఆ కాలనీ మోటార్లు పెట్టుకొని నడుపుకుంటారు నీళ్లు. అంటే ఎంత నీళ్ళు అయితే అవసరం ఉందో అంత నీళ్లు రావట్లే కాబట్టి ప్రజలకు ఇతరత్ర కార్యక్రమాల కోసం ఈ మోటార్లు వాడుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఎండాకాలం అయితే అవసరమైన కంటోన్మెంటే కరెంటు బిల్లులు కట్టి, గతంలో రాష్ట్ర ప్రభుత్వమైనా లేదా కంటోన్మెంట్ అయినా ప్రభుత్వ పరంగా నడిచేటువంటి బోర్లన్నీ కూడా బిల్లులు కట్టకపోతుండే. కానీ ఇప్పుడు గ్రామాలలో కూడా కట్టే పరిస్థితి వచ్చింది, ఇక్కడ కూడా కట్టే పరిస్థితి వచ్చింది. డిస్కామ్లు అంతా దివాళా తీస్తూ ఉంది. కాబట్టి అవసరమైతే మనమే కరెంటు బిల్లులు కట్టి ఆ బోర్లన్నీ కూడా నడిపి నీళ్ల సమస్య లేకుండా ఎండాకాలం చూడాలని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. మొన్న రక్షణ శాఖ మంత్రి గారిని కలిసినాం. ఇక్కడ సఫాయి కర్మచారులు, మోడీ గారేమో దేశంలో సఫాయి కర్మచారులు వాళ్ళ బతుకులు పణంగా పెట్టి ఇవాళ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారని, కరోనా కష్టకాలంలో హెల్త్ వర్కర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళు కాపాడాలని చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగిండ్రు. అలాంటి సఫాయి కార్మికులు చనిపోతే కంపాషనేట్ అపాయింట్మెంట్స్కు ఐదు శాతం ఏ సీలింగ్ అయితే ఉండదు, వన్ టైం ఆ సీలింగ్ ఎత్తేయాలి. ఎంతమంది అయితే కంపారిజన్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రతిపాదన పెట్టినా. తొంభై తొమ్మిది శాతం వాటి ఆ పేదలకి రూపాయి ఖర్చు లేకుండా ఆ కంపాషనేట్ పోస్టులు ఇప్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తొంభై ఏళ్ళుగా వంద ఏళ్ళుగా ఇక్కడ గరీబోళ్ళు నలభై గజాలలో అరవై గజాలు ఇల్లు కట్టుకున్నారు. పాపం అప్పుడు ఆ కాలంలో మిలిటరీలో పనిచేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు కానీ మిలిటరీ అధికారులకు కానీ పనిచేయడం కోసం వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, వాళ్ళ సుఖం కోసం వచ్చిన వాళ్ళు కాదు. గా కాలంలో వీళ్ళకు తొంభై తొమ్మిది శాతం లీజుకు ముప్పై గజాలు నలభై గజాలు అరవై గజాలు ఈ జూబ్లీ బస్ స్టాప్ పక్క పంటే ఇచ్చారు. వాళ్ళకు నోటీసులు ఇస్తాను. ఇక్కడ పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ కట్టుకున్నాడు వాడు కోర్టుకు పోతాడు, వాళ్ళకి ఎవడేమో అనేటువంటి లేడు. కానీ ఈ గరీబోళ్ళు వాళ్ళు కోర్టు మెట్లు ఎక్కలేని వాళ్ళు, వాళ్ళకు దుఃఖం తప్ప బాధ తప్ప తెలియని వాళ్లకు ఊరికే నోటీసులు ఇచ్చే పద్ధతి ఉంటే నోటీసులు ఇవ్వద్దని నేను ఒక ఉత్తరం లెటర్ రాసిన. నేనే అవసరమైతే, ఎందుకంటే వందేళ్ళు పూర్తయిన తర్వాత ఇప్పుడు ఎక్కడ పోతారండి వాళ్ళు? వాళ్ళు ఒక రెండు మూడు తరాలు, నాకు తెలిసి మూడు తరాలు ఇప్పుడు అక్కడ. తాత వచ్చిండు, కొడుకు తా ముసలోడైపోయిండు, వాళ్ళ కొడుకు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్నాడు. అలాంటి వాళ్లకు ఇది నోటీసులు ఇచ్చి ఇది ఉల్లి కూల కొడతాం, కాల్ చేయపోకి పిచ్చి వేషాలన్నీ వద్దని చెప్పి చెప్పినాం. అంటే కంటోన్మెంట్లో ఉన్న పార్కులు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ కూడా మంచిగా చేయాలని చెప్పినాం. ఇక్కడ వాజ్పేయి గారు కట్టించిన ఇల్లు ఉన్నాయి ఇక్కడ. ఆ ఇండ్లు మెట్లు మొత్తం రాడ్లు తేలినాయి, జంగొస్తూ ఉంది, మొత్తం బిచ్చలు బిచ్చలు ఊడిపోతూ ఉంది, కాల ఇండ్లు కూడా చక్కగా మెయింటెనెన్స్ లేక అదవుతుంది. అలా ఇరవై ఉంటే ఒకటి మంచిగా లేకపోయినా ఇరవై కూలిపోయే ప్రమాదం ఉంది. లోపలనేమో మంచుకుంటానే బయటనేమో మంచిగా లేదు. వాళ్ళ దగ్గర పైసలు లేవు. నేను మొన్న పోయి చూస్తే పైసలు లేవు. అక్కడ నీళ్ళ పైప్ లైన్లు కానీ, డ్రైనేజ్ పైప్ లైన్లు కానీ, రోడ్లు కానీ, ఆ ఇండ్లు కూడా బాగు చేయడం కోసం కూడా డబ్బులు పెట్టమని చెప్పారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు పాపం. ఓ యాభై లక్షలు కోటి రూపాయలు అయితే మళ్ళీ కొంచెం రిపేర్ చేయిస్తే, మంచిగా మంచిగా చేయిస్తే కొంత ఇంకో పదిహేనులో ఇరవై ఏళ్ళ సర్వీస్ ఉంటుంది. కాబట్టి అలాంటి వాటి కోసం కూడా ప్రతిపాదన పెట్టాం. ఒక్క మాటలో చెప్పాలంటే కంటోన్మెంట్లో ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ గరీబుల గురించి కూడా తప్పకుండా చూడాలనేటువంటి ఆలోచన కంటోన్మెంట్ బోర్డు నిరంతరంగా ఆలోచించాలని చెప్పి చెప్పినాం. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్లకు కరెంటు సప్లై చేయకుండా, ఇక్కడ ఉన్న వాళ్ళకు టాయిలెట్ కట్టుకోకుండా, ఇక్కడ ఉన్న వాళ్ళకు ఏ సౌకర్యం లేకుండా వాళ్ళు ఒక బానిస లెక్క చూసే మనస్తత్వం మంచిది కాదు. కంటోన్మెంట్లో కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ పళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళు ఉన్నారు, నాలుగు ఇళ్లల్లో.